అందరికీ నమస్తే అండి. ఈరోజు న్యూస్ ఏంటంటే 10 లక్షల ఉద్యోగాలకు ఎంఓయూలు పూర్తి. ఏపీకి భారీగా తరలి వస్తున్న కంపెనీలు, మంత్రి లోకేష్. గన్నవరంలో ఎక్లాట్ హెల్త్ సొల్యూషన్స్ ప్రారంభం. బా భలే చెప్పారండి. ఇప్పుడు 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తారటండి. ఇప్పటికే ఏడాదిలోపు 10 లక్షల ఉద్యోగాలు 10 లక్షల ఉద్యోగాలు కల్పనకు ఎంఓలు పూర్తి చేశారట. అబ్బబ్బబ్బబ్బా, ఏమి న్యూస్ అండి. సంవత్సరంలోనే 10 లక్షల ఉద్యోగాలకి ఎంఓలు పూర్తి చేసేస్తే, సారీ ఎంఓయూలు పూర్తి చేసేస్తే, మరి 5 సంవత్సరాల్లో 50 లక్షలు కదా, 20 లక్షలు ఏంటండి బాబు? నాకు తెలియట్లేదు కానీ సూపర్ అండి, సూపర్ న్యూస్. ఎందుకంటే ఇప్పుడు నిరుద్యోగులు అందరూ వరస బట్టి క్యూ కట్టండి. క్యూ కడితే ఉద్యోగాలన్నీ మీకే సొంతం, నిరుద్యోగుల సొంతం. ఇవన్నీ ఎంఓయూలు సొంతం. ఎంఓయూలు అన్నీ పూర్తి చేశారు కాబట్టి ఇవన్నీ నిరుద్యోగులకి ఉద్యోగాలే ఉద్యోగాలు, జీతాలే జీతాలు. అసలు జాగ్రత్త. ఎందుకంటే ఇప్పుడు 10 లక్షలు పూర్తి చేశారు. ఈయన 20 లక్షలు ఇస్తారట. కానీ 10 లక్షలు ఆ సంవత్సరంలో పూర్తి చేస్తే 5 ఏళ్ళలో 50 లక్షలు అవ్వాలి కదా. కాబట్టి ఇదేంటి గన్నవరం వేదికగా ఇగో ఎక్లాట్ హెల్త్ సొల్యూషన్స్ సంస్థ నూతన కార్యాలయాన్ని ప్రారంభిస్తున్న మంత్రి లోకేష్. చిత్రంలో CEO Karthik, CEO స్నేహ. ఇదండి. ఇవి ఏంటి ఇప్పుడు షో స్టార్ట్ చేశారా, లేకపోతే ఒక శిలాఫలకం స్టార్ట్ చేసి దాని మీద ఎవరు రిబ్బన్ కత్తిరించారు, ఎవరు ఏంటి అనేది పేర్లకే అంకితమా? అంటే ఇప్పటికే 10 లక్షలు పూర్తి చేస్తామని చెప్పారు కదండి. కాబట్టి అందరూ వేచి చూద్దాం 50 లక్షలు. కానీ DSC అభ్యర్థులకు మాత్రం చుక్కలు చూపించేస్తున్నారు. గ్రూప్ 2 అభ్యర్థులకు మాత్రం చుక్కలు చూపించేస్తున్నారు. పాత ప్రభుత్వం అంతే చేసింది, ఇప్పుడు అంతే చేసింది. లాస్ట్ టైం గవర్నమెంట్ ఏం చేసింది, DSC notification అని అది పట్టాలు ఎక్కలేదు. ట్రైన్ ఉంది, ట్రైన్ వస్తుంది, దానికి గ్రీన్ సిగ్నల్ వెయ్యాలి, కానీ రెడ్ సిగ్నల్లోనే ఆపేశారు DSCని. ఆ రెడ్ సిగ్నల్ని కాస్త పూర్తిగా అసలు ట్రైన్నే పూర్తిగా తొలగించేసి కొత్త ట్రైన్ తీసుకొచ్చారు. అది కూడా ఏంటి, వందే భారత్ అనే సూపర్ ఫాస్ట్ ట్రైన్, DSC అనే సూపర్ ఫాస్ట్ వందే భారత్ ట్రైన్ తీసుకొచ్చేసారు. వందే భారత్ లాగా DSCని కూడా సూపర్ ఫాస్ట్ లాగా పట్టాలు ఎక్కించారు. కనీసం దాంట్లో ఎక్కే ఇప్పుడు ఎక్కడానికి టైం ఇవ్వాలి కదా. కనీసం మరి స్టేషన్లో ఆగకుండా వందే భారత్ వెళ్ళిపోతుంటే కొన్ని స్టేషన్లకే పరిమితం చేశారు. ఓకే, సూపర్ ఫాస్ట్ ట్రైన్ కాబట్టి. కానీ దాన్నన్నా ఎక్కనివ్వాలి కదా. అంటే అదే DSC అండి. DSC అభ్యర్థులు కొంచెం టైం ఇచ్చి చదువుకోనివ్వాలి కదా. అది చేయకుండా వందే భారత్ లాగే సూపర్ సూపర్గా ఫాస్ట్ ఫాస్ట్గా నడిపించేస్తున్నారు. త్వరలో ఇంకా అది కూడా స్పీడ్ తగ్గిపోతుందేమోనండి. వందే భారత్ కూడా స్పీడ్ తగ్గిపోతుందేమో, అలాగే ఇవి కూడా ఈ నియామకాలు కూడా స్పీడ్ తగ్గిపోతుందేమో అని నా అభిప్రాయం మాత్రమే ఇది. నాకు తెలియదు, నిపుణులు చాలామంది ఉన్నారు, వాళ్ళ అభిప్రాయాలు ఏంటో నాకు తెలియదు. ఇప్పుడు ఇదే సూపర్ ఫాస్ట్ ట్రైన్లో లేకపోతే ఇంకా ఇంకా high speed train, jet speed train లాగా మా DSCని కూడా జెట్ స్పీడ్ DSC అని తీసుకొచ్చారు. ఇప్పుడేమో ఇక్కడ 10 లక్షలు ఎంఓలు పూర్తి చేసాం, ఎంఓయూలు పూర్తి చేసామంటున్నారు కదా ఏడాదిలో. ఇప్పుడు 5 ఏళ్లలో 50 లక్షలు ఇస్తారేమో, 20 లక్షలు కాకుండా. అందరూ ఇవ్వాలని కోరుకుంటున్నానండి. నేను వినతి పత్రం, నేను నా తరపుని విజ్ఞాపన అందిస్తున్నానండి. 50 లక్షలు ఇవ్వాలి మీరు. ఈ జెట్ స్పీడ్ డిఎస్సిని కూడా మీరు తొందరగా పూర్తి చేసేయాలి. ఎందుకంటే నాకు రాజకీయ రంగు పులుముతున్నారు కదా, రాజకీయ రంగును పులిమేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు DSC వచ్చే వాళ్ళందరికీ రాజకీయం అండదండ ఉన్న వాళ్ళకే ఇవ్వండి. అదండి. ఇప్పుడు నీలం రంగు చీర కట్టుకుంటే నేను వైసీపీ, ఎరుపు బార్డర్ తెలుపు వేసుకుంటే నేను జనసేన, ఎల్లో కలర్ చీర కట్టుకుంటే టీడీపీ. ఇదండి. ఇది అంటే ఇప్పుడు నాకు టీడీపీ వాళ్ళు వస్తే ఎల్లో కట్టుకోవాలి, వైసీపీ వాళ్ళు వస్తే బ్లూ కట్టుకోవాలి. మరి ఇంకా మాకు అర్థం కావట్లేదు, మాకు ఇష్టాలు ఏమి ఉంటాయో ఉండవో నాకు తెలియట్లేదు. ఈ జెట్ స్పీడ్ డిఎస్సిని పట్టాలు పూర్తిగా ఎక్కించేసేయండి. ట్రైన్లో ఎక్కేసేలాగా, పాసింజర్స్ ఎక్కే వరకు జాగ్రత్తగా స్పీడ్గా చేరుకునేలాగా, గమ్యం చేరుకునేలాగా మరి సిద్ధం చేయండి. మీరు DSC ఇచ్చేస్తానంటున్నారు కదా, ఇప్పుడు ఏ కేసులు కూడా ఎవరు వేసినట్టు లేదు కాబట్టి ఇచ్చేయండి సార్. ఇప్పుడు ఎంఓయూలు 10 లక్షలు ఎలాగో పూర్తి చేసేసారో అలాగే DSC కూడా ఇచ్చేసేయండి. ప్రతి ఏడాది టెట్ పెట్టేసేయండి, ప్రతి ఏడాది DSC తీసేయండి. పోస్టులు బోల్డ్ ఉన్నాయి కదండి, టీచర్ పోస్టులు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్కి తండోపతండాలుగా వచ్చేస్తున్నారండి పిల్లలు. ఈ గవర్నమెంట్ స్కూల్లో ఉన్న ఫెసిలిటీస్ చూసి ఈ గవర్నమెంట్ ఆఫీసర్స్ పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లోనే జాయిన్ చేస్తున్నారు. కాబట్టి వెరీ గుడ్ అండి, చాలా మంచి, ఇది మంచి, చాలా మంచిది. ఇది చాలా ఏమంటారు, చాలా మేము ఆహ్వానించదగ్గ విషయం తీసుకొచ్చారు మీరు. Great, great, great.